అంగిరేకుల వరప్రసాద్ యాదవ్, జాతీయ అధ్యక్షులు, ఓబీసీ సంక్షేమ సంఘం. అందరికీ నమస్కారం. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బీసీల సంక్షేమానికి నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా బీసీలకు ఇచ్చినటువంటి వాగ్దానాలకు అనుగుణంగా బీసీలందరూ మరి సంఘటితంగా తెలుగుదేశం పార్టీని గతంలో ఏ విధంగా అయితే బలపరిచారో, తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా అయితే అండగా నిలిచారో అదే రీతిలో మరి తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో అండగా నిలిచి తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి దోహదపడినటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అంశం ఏదైతే ఉందో, బీసీలకి సబ్ప్లాన్ ద్వారా ప్రతి ఏటా మరి ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామనేటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని మరి గతంలో తెలుగుదేశం పార్టీనే బీసీలకు సంబంధించిన సప్లాన్ని మరి శాసనసభలో పెట్టి చట్టరూపంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితిని చూసాం. చట్టరూపంలో తీసుకొచ్చిన సప్లాన్ని తిరిగి ప్రస్తుత ప్రభుత్వ హయాంలో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఏటా కూడా మరి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మరి ముప్పై వేల కోట్ల రూపాయల నిధుల్ని బీసీలకు కేటాయించి బీసీల యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి దోహదపడే విధంగా ఆ బడ్జెట్ని వినియోగించేందుకు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. దానితో పాటు మరి ఏ అయితే కొన్ని మున్సిపాలిటీలకి ఈరోజు గ్రామ పంచాయతీలకి ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించలేదు, అదేవిధంగా నర్సరావుపేట లాంటి పెద్ద మున్సిపాలిటీలు కూడా ఈరోజు ఎన్నికలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. వాటికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో కల్పిస్తామనేటువంటి హామీ ఏదైతే ఉందో మరి ఆ ఎన్నికల నోటి నోటిఫికేషన్ ముందు ఒక విధాన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానితో పాటు ప్రధానంగా ఈరోజు బీసీ వర్గాలు సామాజికంగా అత్యంత వెనుకబడినటువంటి కులాలు ఈరోజు సమాజంలో అవహేళనకు గురవుతా ఉన్నాయి, అణగదొక్కబడతా ఉన్నాయి, గ్రామంలో గ్రామాల్లో అస్పృశ్యతకు గురి అవుతా ఉన్నారు, గ్రామాల్లో బీసీలు సాంఘిక బహిష్కరణకు గురవుతున్నటువంటి నేపథ్యాలు గత ప్రభుత్వ హయాంలో చూసాం. మరి శ్రీకాకుళం జిల్లాలో రజకుల్ని గ్రామం నుంచి సాంఘిక బహిష్కరణ చేసినటువంటి పరిస్థితి, ఒక గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లాలో సగరుల మీద దాడి చేసినటువంటి పరిస్థితి, ఆ గ్రామం నుంచి బయట తరిమి కొట్టినటువంటి పరిస్థితిని చూసాం. ఆ విధంగా గ్రామ బహిష్కరణ చేసినటువంటి బీసీలకి ఈరోజు సామాజికంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అండగా నిలవలసినటువంటి అవసరం ఉంది. సామాజికంగా వాళ్ళకి మరి అండగా నిలిచి ఏదైతే ఈ వర్గాల మీద దాడులు ప్రేరేపించేటువంటి వ్యక్తులను కానీ దాడులు చేసే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలంటే ఈరోజు బీసీలకు సామాజిక రక్షణ చట్టాన్ని తక్షణమే మరి ఈరోజు అమలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలకి సామాజిక రక్షణ చట్టాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక బీసీ మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తద్వారా ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది కులాలకి అండగా నిలిచే విధంగా, సామాజిక భద్రతను కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఓబీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానితో పాటు బీసీ వర్గాలకు చెందినటువంటి అభివృద్ధి మీద ఏదైతే ఆదరణ పథకానికి సంబంధించినటువంటి పథకం ఏదైతే ఉందో ఆదరణ పథకానికి మరింత మోడరేట్ గా ఈ పథకాన్ని రూప రూపొందించి మార్గదర్శక సూత్రాలని రూపకల్పన చేసి ఆదరణ పథకం ద్వారా కులవృత్తులకి చేతులు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతాం.